చిన్న పాపకు vaccine వేయిద్దామని ఎంహెచ్కి అయితే వచ్చాము. ఈ రోజైనా వేస్తారా లేదా అని టెన్షన్తో వెళ్తున్నాం, కానీ మేము కార్డ్ తీసుకెళ్ళడం మర్చిపోయాము. లాస్ట్ టూ టైమ్స్ తీసుకెళ్ళాము వేయనప్పుడు. ఈ రోజు వ్యాక్సిన్స్ ఉన్నాయి కానీ మేము కార్డు మర్చిపోయాము. లాస్ట్ టూ టైమ్స్ నేను గుర్తు చేశాను అశోక్కి. ఈ రోజు ఇద్దరికి గుర్తు లేదు. నేను అనుకున్న కార్లోనే ఉంటుంది కదా కార్డ్ అని చెప్పి, కానీ అశోక్ ఇంట్లో పెట్టాడంట. అక్కడికి వెళ్ళిన తర్వాత కార్డు ఉంటేనే vaccine వేస్తామన్నారు. అశోక్ మళ్ళీ వెళ్ళి కార్డు తీసుకొచ్చేలోపు vaccine వేసేశారు. అదైతే ముందే చెప్పుంటే అశోక్ మళ్ళీ వెళ్ళాల్సిన అవసరం వచ్చేది కాదు. పాప అయితే vaccine వేసేటప్పుడు ఏడ్చింది, తర్వాత అయితే బాగానే ఆడుకునింది. కానీ ఈ రోజు అంతా నొప్పిగానే ఉంటుంది కదా. Vaccine వేసినప్పుడు ధన్వి లేదు, వాళ్ళ నాన్నతో పాటు కార్డు తీసుకురావడానికి వెళ్ళింది. ఇంకా అమ్మ చూపి అంటుంటే చూపిస్తా ఉన్నాను.
మన సైడ్ vaccine వేసినప్పుడు ఫీవర్ రాకుండా ముందే పారాసిటమాల్ వేయమంటారు కదా.
Vaccine వేసిన చోట గడ్డ కట్టినప్పుడు ఐస్ తోటి కాపమంటారు. కానీ ఇక్కడ ఎంహెచ్లో వేపించాం కాబట్టి వీళ్ళని కూడా అడిగాను. ఫీవర్ వస్తేనే పారాసిటమాల్ వేయండి, గడ్డ కడితేనే ఐస్తో కాపండి అని చెప్పారు. ఈసారి వీళ్ళు చెప్పినట్టే చేసి చూస్తాను.